మన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రజానాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో
దాడి చేసిన అల్లరి మూకలను వెంటనే అరెస్ట్ చేయాలి. జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడి చేసిన అల్లరి మూకలను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఖండించండి జర్నలిస్ట్ పైన దాడులను, ఖండించండి జర్నలిస్ట్ పైన దాడులను. అరెస్ట్ చేయాలి విలేకరు శ్రీకృష్ణపై దాడి చేసిన అల్లరి మూకలను వెంటనే. ఇదే మీ
తీవ్రంగా ఖండిస్తున్నాం. మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియా
విధ్వంసకాండకి మద్దతుగా ఈరోజు వెంకటగిరిలో సోదరులందరూ కూడా వచ్చి ఈ ధర్నాలో పాల్గొని అంబేద్కర్ పెద్దలు స్వర్గీయ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్కి వినతి పత్రం సమర్పించి తద్వారా మీ అందరూ కూడా తెలియజేయడం అంటే రాప్తాడులో జరిగినటువంటి శ్రీకృష్ణపై దాడి ఖండిస్తూ ఎక్కడ కూడా అందరినీ కూడా అడిగి అక్కడ మీరు ఏ ప్రింటరు ఎవరని చెప్పి అడిగి ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అని చెప్పిన తర్వాత అతన్ని కొట్టుకుంటూ అర కిలోమీటర్ పోయారంటే మరి ఎక్కడికి వెళ్తుందో చూడాలి. నువ్వు ఒక ప్రింట్ మీడియా పెట్టుకున్నావు, ఆ ప్రింట్ మీడియా నీ చుట్టూనే పెట్టుకుంటావా, అందరి దగ్గరికి వెళ్తున్నారా లేదా? వాళ్ళు ఎక్కడ కూడా జరిగేటువంటి ప్రెస్ మీట్లు కానీ కార్యక్రమాలు కానీ ప్రజలకు తెలిపే విధంగా వాళ్ళు వెళ్ళి రిపోర్ట్లు తీసుకొని వెళ్తారు. రిపోర్ట్లకి ఎవరికి ఏం సంబంధం? నీకు దమ్ము ధైర్యం ఉంటే యజమాని పైన ఉంటే నువ్వు పోరాడు. కానీ ఈ విధంగా ఒక రిపోర్ట్ పెట్టుకొని కొట్టడం చాలా దారుణం అని చెప్పని కూడా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇది మంచి పద్ధతి కాదు, నీకు రోజులు దగ్గర పడ్డాయి, ఇక నీకు యాభై రోజులే లోపలే ఉన్నాయి, నువ్వు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అర్పిస్తావని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.